ఎంత?
1.80.
1,80,000, 1,80,000, 1,80,000. Minepalli mandal, Navapet, Vikarabad district, Telangana.
Navapet,
ఇది ఒకటి?
అదొకటి 58.
58, రెండు దగ్గర 60. అవి జత?
అది జత 1.90.
1.90, 1,90,000, ఆర్ఆర్ పండ్లు అంట. అది ఒకటి పండుకున్నది?
అది 6 పండ్లు ఉన్నది, అది 85.
85, 6 పండ్లు ఉందంట. మీ నంబర్?
63 03 11 2571.
63 03 11 2571. హైట్ మంచిగా ఉన్నది ఇది ఒకటి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద.